సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే railway ప్రాజెక్టులపై రేపు కీలక సమావేశం, జోనల్ మేనేజర్తో ఎంపీల భేటీ. దక్షిణ మధ్య railway జోన్ పరిధిలో మన రాష్ట్రంలో ఉన్న విజయవాడ, గుంటూరు, గుంతకల్ డివిజన్ల పరిధిలోని వచ్చే లోక్సభ అంటే వచ్చే లోక్సభ, రాజ్యసభ సభ్యులతో railway జోన్ మేనేజర్ శుక్రవారం విజయవాడలో సమావేశం కానున్నారు. రాష్ట్రంలో చేపట్టాల్సిన railway లైన్ల నిర్మాణం, కొత్త ప్రాజెక్టులపై ఎంపీలు ఇచ్చే ప్రతిపాదనలపై ఈ సమావేశంలో చర్చిస్తారు. రాష్ట్రంలో కీలకమైన railway ప్రాజెక్టులు గత ఐదేళ్లలో పడకేశాయి. జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు ఏవి కూడా పూర్తి కాలేదు. విశాఖ కేంద్రంగా మంజూరైన కొత్త రైలు కొత్త జోన్ railway జోన్ కార్యాలయం నిర్మాణానికి భూములు అప్పగించలేక వైకాపా ప్రభుత్వం చేతులెత్తేసింది. రాజధాని అమరావతికి మంజూరైన కొత్త లైన్ను కూడా విస్మరించింది. ఇలా గత వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రంలో railway ప్రాజెక్టుల పరంగా తీవ్ర నష్టమే జరిగింది. ఇప్పుడు ఈ నష్టాన్ని పూరించుకొని వేగంగా ప్రాజెక్టులు పనులు చేపట్టేందుకు చూస్తున్నారు. కొత్తవి మంజూరు చేసేందుకు కూడా ఈ సమావేశం అయితే కీలకం కానుందనమాట. సో మనకి విజయవాడలో అయితే సమావేశం అయితే జరగబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.